Welcome to New TV Telugu. Telugu ప్రేక్షకులకు సుపరిచితురాలైన నటి అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న మలయాళ చిత్రం Janaki versus state of Kerala censor వివాదంలో చిక్కుకుంది. అత్యాచార బాధితురాలి నేపథ్యంలో సాగే ఈ కథకు జానకి అనే పేరు పెట్టడంపై Central Board of Film Certification తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. సినిమాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరిస్తూ టైటిల్ను మార్చాలని చెప్పడంతో చర్చనీయాంశంగా మారింది. ఈ వివాదంపై చిత్ర దర్శకుడు ప్రవీణ్ నారాయణన్ స్పందించారు.
జానకి అనేది సీతాదేవి పేరే అయినప్పటికీ అది ఎంతో మందికి ఉండే ఒక సాధారణమైన పేరు. మా సినిమాలో ఎక్కడా సీతాదేవిని కించపరచలేదు. ఎవరి మనోభావాలు దెబ్బతినేలా సన్నివేశాలు లేవు. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చివరి దశలో ఉన్న ఈ సమయంలో పేరు మార్చడం చాలా కష్టం అని ఆయన తెలిపారు. సెన్సార్ బోర్డు తన దృక్కోణాన్ని మార్చుకోవాలని ఆయన కోరారు. మరోవైపు మలయాళ నటీనటుల సంఘం కూడా ఈ విషయంలో చిత్ర యూనిట్ కు మద్దతుగా నిలిచింది. సెన్సార్ బోర్డు తీరు హాస్యాస్పదంగా ఉందని వ్యాఖ్యానించింది. సినిమాలో ఎన్నో సంభాషణల్లో ఆ పేరును వాడినప్పుడు ఇప్పుడు టైటిల్ మార్చడం ఎలా సాధ్యమని ప్రశ్నించింది. థ్రిల్లర్ కథాంశంలో రూపొందించిన ఈ చిత్రంలో అనుపమ జానకి పాత్రలు నటిస్తుండగా ప్రముఖ నటుడు సురేష్ గోపి లాయర్గా కీలక పాత్ర పోషిస్తున్నారు. సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ జారీలో జాప్యం చేయడంతో చిత్ర నిర్మాతలు ఇప్పటికే కోర్టుకు ఆశ్రయించినట్లు తెలుస్తోంది. సత్యం ఎప్పటికైనా విజయం సాధిస్తుంది అనేది ఈ సినిమా ఉపశీర్షిక.